ఏది ఏమున్నా సరే ప్రజల ప్రభుత్వంగా వచ్చే 5 ఏళ్లలో మీరు మేమిచ్చిన హామీలే కాదు, మీకు ఆశించిన పాలన అందిస్తామని తెలంగాణ ఇచ్చిన పార్టీగా మా మీద ఎంతో బాధ్యత ఉన్నది. 4 కోట్ల మంది ప్రజలు పేదవాళ్ళు బాగుపడాలని ఇందిరమ్మ ఇల్లు ఇదే శ్రీరామచంద్ర స్వామి పాదాల దగ్గర పొంగులేటి సీనన్న హౌసింగ్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, తుమ్మలన్న గారు మీ అందరం కలిసి ఆ ఇల్లు కూడా ప్రారంభిస్తున్నాము. త్వరలో దాన్ని కూడా చేపడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అంగు ఆర్పాటు లేకుండా మేము ఎవరిని విమర్శించాం, మమ్మల్ని ఎవరైనా విమర్శించినా మేము పట్టించుకోము. మాదంతా ఇక దృష్టి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఎన్నికలు కూడా మామూలు ఎన్నికలు కాదు. మహబూబాబాద్ నుంచి ఇటు ఖమ్మం, అటు నల్గొండ, అటు భువనగిరి దేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించాను. ఎమ్మెల్యేలను కూడా ఈ 2 జిల్లాల్లో పెద్ద మెజార్టీతో గెలిపించాను. తప్పకుండా ఈ 2 జిల్లాలను సస్యశ్యామలం చేయడం కాదు, తెలంగాణని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ నమస్కరిస్తూ మరొక్కసారి మా ఎమ్మెల్యే గారికి, మా తుమ్మలన్న గారు 2 సార్లు చెప్పి మళ్ళీ ఫోన్ చేసిండు. నేను అనుకున్నా, నేను ఎంత పెద్ద మంత్రులు ఉండగా నేనెందుకు లే అనుకున్నా. నిన్ను కంపల్సరీ రావాలి అని చెప్తే రాత్రి ఢిల్లీకి వెళ్ళి రావడం, మీ అందరిని కలుసుకునే అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే గారికి, మా సీనన్నకు, బట్టన్నకు, తుమ్మలన్నకు, అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.